హలో నమస్తే, నేను Journalist YNR. విజయవాడ మునిగిపోయింది, విజయవాడ మునిగిపోతుంది, విజయవాడ ఇంకా ఇబ్బందులు పడుతుంది. విజయవాడ నగరం గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో రోజుల తరబడి నీళ్లలో నానాల్సిన పరిస్థితి ఉంది. లక్షల మంది జనం వరదలో చిక్కునున్నారు. సో విజయవాడ నగరానికి సంబంధించిన కనెక్టివిటీ ఎక్కువ ఉంటుంది. మారుమూల ప్రాంతం కాదు, ఏజెన్సీ ప్రాంతం కాదు, మనుషులు వెళ్ళలేని ప్రాంతం కాదు. పూర్తిగా పట్టణ ప్రాంతంలో కూడా ప్రజలు ఈ స్థాయిలో ఇంకా వరద సహాయం అందక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనపడుతోంది. సో ఆ స్థాయిలో వరద చుట్టుముట్టింది. నిజానికి కృష్ణా నదికి వరదలు ఎప్పుడు వచ్చినా ప్రకాశం బ్యారేజ్ దిగువన ఉన్న Krishna Lanka ప్రాంతానికి సంబంధించిన ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ Krishna Lanka ప్రాంతంలోకి చాలా పెద్ద ఎత్తున వరద నీళ్ళు రావడం, 2 రోజులు 3 రోజుల పాటు వాళ్ళంతా ఇబ్బందులు పడడం, వాళ్ళందరినీ పునరావాస కేంద్రాల్లో పెట్టడం, ఆ తర్వాత వరద వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ఇంటి దగ్గర వదిలేయటం, ఈ తరహా కార్యక్రమాలు రొటీన్గా జరుగుతూ ఉండేవి. అయితే ఈసారి కరకట్ట నిర్మాణం జరిగిన నేపథ్యంలో Krishna Lanka ప్రాంతానికి సంబంధించిన వాళ్ళపైన కృష్ణా వరద పడలేదు. కానీ సో పైనుంచి మిగతా వరద, నగరంలో కురిసిన వర్షం కావచ్చు, సో ఆ పైనుంచి వస్తున్న వరద కావచ్చు, విజయవాడ నగరాన్ని పూర్తిగా ముంచెత్తింది. సింగ్ నగర్ లాంటి ప్రాంతంలో గతంలో ఎప్పుడూ చూడని స్థాయిలో వరదను చూసాము అని చెప్తున్నారు. సో ఈ వరద ఈ స్థాయిలో విజయవాడ లాంటి నగరాన్ని ముంచెత్తడానికి కారణం అక్రమ నిర్మాణాలు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా దీనిపైన ఈ అంశానికి సంబంధించి ఎవరినో బ్లేమ్ చేసే అవసరం లేదు. రెండు రాజకీయ పార్టీలు, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ని పరిపాలించిన రాజకీయ పార్టీలు బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. అక్రమ నిర్మాణాల కారణంగానే ఈరోజు విజయవాడ ప్రజలు ఇబ్బందులు పడే పరిస్థితి, విజయవాడ ప్రజలు వరదలో ఉండాల్సిన పరిస్థితి కనపడుతోంది. సో విజయవాడ నగరం బేసిక్గానే చాలా ఇరుగ్గా ఉండే నగరం. సో ఎక్కువ డెన్సిటీ ఉంటుంది, పబ్లిక్ జనసాంద్రత ఎక్కువగా ఉండే ప్రాంతం, ఇరుకు రోడ్లు ఇరుకు సందులు ఎక్కువగా ఉంటాయి విజయవాడ నగరానికి సంబంధించి. సో అటువంటి నగరంలో వరదల కారణంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళ సంఖ్య పెరిగిపోవడం, ఈ స్థాయిలో ఇబ్బందులు పడడానికి పడే పరిస్థితి రావడం, వరద సహాయం అందించడానికి కూడా ఇబ్బందులు ఏర్పడడానికి ఈ కారణమైన వరదకు ప్రధానమైన కారణం ఇంతకుముందు నేను చెప్తున్నట్టుగా అక్రమ నిర్మాణాలు. ఈ అక్రమ నిర్మాణాలకు బాధ్యత ఎవరిది? అక్రమ నిర్మాణాలకు బాధ్యత ఎవరిది అంటే రాష్ట్రాన్ని పరిపాలించిన పార్టీలన్నీ బాధ్యత తీసుకోవాలి, అక్కడ స్థానిక ప్రభుత్వాలు కూడా బాధ్యత తీసుకోవాలి. సో అక్కడ స్థానికంగా ఉన్న నాయకుల ఇన్ఫ్లుయెన్స్ల కారణంగా అక్రమంగా నాలాలపైన రకరకాల నిర్మాణాలు కట్టడం కారణంగా వరద నీరు ఎటు వెళ్ళలేని పరిస్థితిలో విజయవాడ నగరాన్ని ముంచెత్తింది. దాంతోపాటు కొంత సైంటిఫిక్గా కొంతమంది చెప్తున్న దాని ప్రకారం వరద కృష్ణానదికి విపరీతంగా ఫ్లో అవుతున్న సమయంలో ఆ వరద నీళ్లు చాలా స్పీడ్గా ఆ నదిలో ఫ్లో అవుతున్న సందర్భంలో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చే వరద కృష్ణానది లోపలికి వెళ్ళడానికి కష్టమవుతుంది. సో కృష్ణా నది బయట నుంచే వచ్చే వరదని, సైడ్ నుంచి వచ్చే వరదని తీసుకునే పరిస్థితి ఉండదు, అది వెనక్కి తంతూ ఉంటుంది. సో ఫోర్స్గా కృష్ణానది నుంచి వరద వెళ్తుంది. ఇటు పక్కన విజయవాడ నుంచి కావచ్చు, అటువైపు నుంచి కావచ్చు వచ్చే వరద నదిలోకి వెళ్ళే పరిస్థితి ఉండదు, ఎందుకంటే నది ఆ వరదను తీసుకునే పరిస్థితి ఉండదు. ఈ కారణంగా కూడా విజయవాడ నగరంలో వాటర్ అట్లా స్టాగ్నేట్ అయిపోయిన పరిస్థితి కనపడుతుంది అనేది మనకు అర్థమవుతున్న విషయం. అయితే ఈ పరిస్థితుల్లో ఇప్పుడు విజయవాడ చూసిన కష్టం భవిష్యత్తులో మళ్ళీ ఎప్పుడు చూడకుండా ఉండాలంటే, ఇప్పుడు విజయవాడకు వచ్చిన కష్టం భవిష్యత్తులో మళ్ళీ రాకుండా ఉండాలంటే, ఎప్పుడో 10 ఏళ్ళకోసారి 15 ఏళ్ళకోసారి ఒకసారి వస్తుంది, అప్పుడు జనాలు ఇబ్బందులు పడతారు అనుకుంటే పోయిన ప్రాణాలకు ఎవరు బాధ్యత వహిస్తారు? రెండు రాష్ట్రాల్లో వరదల కారణంగా 30 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. సో ఈ వరదలు వస్తాయని, వర్షాలు వస్తాయని ముందుగానే తెలుసు. రాష్ట్రంలో పిడుగు ఎప్పుడు పడుతుంది, పిడుగు ఎక్కడ పడుతుందో కూడా తెలుసుకోగలిగిన మెకానిజం ఉంది. ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి వర్ష సూచన ఉంది అంటూ వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. సో చాలా పెద్ద ఎత్తున వర్షాలు పడే అవకాశం ఉంది అంటూ చెప్తున్నారు. అయినప్పటికీ మనం అక్కడ రెస్క్యూ చేయలేకపోయాం, కాపాడలేకపోయాం, 30 మంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి తీసుకొచ్చిందంటే ఖచ్చితంగా ప్రభుత్వాలు బాధ్యత వహించాల్సిన అవసరమే ఉంటుంది. అయితే ఇంతకుముందు నేను చెప్తున్నట్టుగా ఈ వరదకు సంబంధించి మళ్ళీ ఎప్పుడో 10 ఏళ్ళకు వస్తుంది, దాన్ని వదిలేద్దాం, ఇప్పుడు ఈ సమస్య నుంచి బయటపడ్డాం కాబట్టి దీని గురించి మళ్ళీ ఆలోచించాల్సిన అవసరం లేదు అని ప్రభుత్వాలు ఖచ్చితంగా అనుకోకూడదు. భవిష్యత్తులో ఇంతకు మించిన వరద వచ్చినా విజయవాడ నగరానికి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే అక్రమ నిర్మాణాలు తొలగించాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్లో హైడ్రా తరహా మెకానిజం అక్కడ ప్రధానంగా విజయవాడ ప్రాంతంలో ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అక్కడ ఉన్న అక్రమ నిర్మాణాలు పార్టీలకు అతీతంగా అందరికి సంబంధించిన అక్రమ నిర్మాణాలు ఉన్నాయి. ఈ విషయంలో ఇక్కడ అక్రమ నిర్మాణాలు కట్టుకున్న వాళ్ళలో, అక్రమ నిర్మాణాల్లో ఉంటున్న వాళ్ళలో అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఎవరినో టాలరేట్ చేయాల్సిన అవసరం లేదు, ఎవరినో టార్గెట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అక్రమ నిర్మాణాల్లో ఉన్న వాళ్ళను అందరినీ అక్కడి నుంచి పంపించేసేయాలి, వాటిని అన్నింటినీ కూడా కూల్చేయాలి. అయితే ప్రధానంగా ఈ అంశానికి సంబంధించి ఇనిషియేట్ తీసుకోవాల్సింది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఆయన ఉంటున్న ఇల్లు అక్రమ నిర్మాణంగా ఉంది. ఆయన ఉంటున్న ఇల్లు కరకట్ట పైన ఉంది. ఆ కరకట్ట పైన ఆ తరహా నిర్మాణాలు చేయకూడదు, FTL పరిధిలోకి వస్తుంది, అక్కడ నిర్మాణాలు చేయకూడదు అంటూ గతంలోనే నోటీసులు అందుకున్నారు, NGT చెప్పింది. అంతేకాదు మరొక ఇష్యూ కూడా మంతెన సత్యనారాయణ రాజు గారికి సంబంధించిన ఆశ్రమం కూడా అక్కడ కరకట్ట ప్రాంతంలోనే ఉంది. సో అది కూడా అక్కడ ఔషధ మొక్కలు పెంచుతామంటూ పర్మిషన్ తీసుకొని వందల మంది పేషెంట్లకు అక్కడ ట్రీట్మెంట్ పేరుతో వాళ్ళందరినీ ఉంచుతున్నారు. నిన్న విజువల్స్ చూస్తే అక్కడ ఆ పైన బిల్డింగ్స్లోంచి తాడు సాయంతో 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు పైబడిన వృద్ధులు అక్కడి నుంచి బయటికి రావాల్సిన పరిస్థితి వచ్చింది. నిజంగానే పెద్ద ఎత్తున వరద వచ్చి ఆ బిల్డింగ్ కనుక మునిగిపోతే వాళ్ళందరూ కూడా ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఉండేది. దానికి ఎవరు బాధ్యత వహించాలి? అక్కడ కేవలం ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు, తెలంగాణకు సంబంధించిన వాళ్ళు, భారతదేశానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే కాదు, విదేశీయులు కూడా అనేక మంది అక్కడ ట్రీట్మెంట్కి వస్తున్నారు. వాళ్ళు ఎవరైనా చనిపోయి ఉంటే పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించవచ్చు. సో ఈ అక్రమ నిర్మాణాల కారణంగానే విజయవాడ మునిగింది కాబట్టి, అక్రమ నిర్మాణాల కారణంగానే విజయవాడ కష్టాలు వస్తున్నాయి కాబట్టి, విజయవాడలో అనేక వందల అక్రమ నిర్మాణాలు ఉన్నాయి కాబట్టి ఆ అక్రమ నిర్మాణాలన్నింటినీ కూల్చివేసే క్రమంలో ముందుగా మొదటి అడుగు, మొదటి ప్రక్రియను చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఇంటి దగ్గర నుంచి మొదలవ్వాలి. సో చంద్రబాబు నాయుడు గారు ఆ ఇంటిని ఖాళీ చేసి ఒక మంచి సాంప్రదాయానికి తెరదీయాల్సిన అవసరం ఉంది. సో అక్రమ నిర్మాణంలో ముఖ్యమంత్రి ఉంటుంటే మమ్మల్ని అక్రమ నిర్మాణాలని ఎలా అంటారో అని ప్రజలు ప్రశ్నించే పరిస్థితి న్యాచురల్గా ఉంటుంది. నైతికంగా దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా సమాధానం చెప్పే పరిస్థితి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఆయన తన ఇంటిని ఖాళీ చేసి అక్రమ నిర్మాణాలను ఖాళీ చేయించే ప్రక్రియ, అక్కడ నాలాలను ఆక్రమించి ఎవరైతే ఇల్లు కట్టారో వాటిని కూల్చేసే ప్రక్రియ యుద్ధ ప్రాతిపదికన చేయకపోతే భవిష్యత్తులో విజయవాడకు మరిన్ని కష్టాలు తప్పవు. కేవలం విజయవాడ నగరానికి మాత్రమే ఫ్లడ్ వచ్చింది. ఇప్పుడు మిగతా రాష్ట్రంలో ఎక్కడ పెద్దగా ఫ్లడ్ కనపట్ల, ఈ స్థాయిలో ఎఫెక్ట్ కనపట్ల. ఒక్క విజయవాడ నగరానికి వచ్చిన వరదని తట్టుకోవడానికి ఒక్క విజయవాడ నగరం మొత్తం అంతా ఓ 10-15 కిలోమీటర్ల రేడియస్లో ఉండే వరద ప్రాంతంలో ఉండే ప్రజల్ని రక్షించడానికి యంత్రాంగం అంతా అక్కడే ఉండి కూడా చేయలేని పరిస్థితి ఉంటే, ఇదే స్థాయిలో వరద మొత్తం రాష్ట్రం అంతా వచ్చుంటే, ఏజెన్సీ ప్రాంతాలు, గోదావరి జిల్లాలు కూడా ఇలాగే మునిగిపోయి ఉంటే, ఇదే పరిస్థితి ఉంటే ఖచ్చితంగా పరిస్థితి ఎలా ఉంటుందో ఊహిస్తేనే భయంగా ఉంది. కాబట్టి పట్టణ ప్రాంతాలలో వరద కష్టాలను తొలగించడం కోసం ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు మేల్కోవాలి. ఆయన మేల్కొని అక్రమ కట్టడం నుంచి బయటకు వచ్చి అక్రమ కట్టడాలపైన దృష్టి పెట్టి వాటిని కూల్చేసే ప్రక్రియను యుద్ధ ప్రాతిపదికన చేయాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతోంది.